నీ అవ్వ అందరు ఐఫోన్లు కొనుక్కుంటున్నారు, నాకేమో ఈ డబ్బా ఫోన్ ఇప్పించినారు. ఎలా అయినా సరే ఐఫోన్ కొనమనాలి. ఎవరిని అడిగితే వస్తుంది మనకు ఐఫోను? ఆ మమ్మీని అడిగితే మమ్మీ డాడీని అడుగుతుంది, ఖాళీ సెట్ ఐఫోన్. మమ్మీ ఏం చేస్తున్నావు?
మొక్కేస్తున్నారా?
అదేంటి మమ్మీ మరి బాసాలు తోముతున్నావు?
తెలిసి ఎందుకు అడుగుతున్నావురా?
అదేం లేదు మమ్మీ, నాకు ఎప్పుడు ఏం కావాలన్నా నువ్వే ఇప్పిస్తావు కదా మమ్మీ.
ఇప్పుడేం కావాలి బేటా?
ఏం లేదు మమ్మీ, ఒక ఐఫోన్ అంతే.
ఇప్పుడున్న ఫోన్కి ఏమైందిరా?
ఈ ఫోన్ స్లో అయిపోయింది మమ్మీ, ఐఫోన్ అయితే ఫాస్ట్గా పనిచేస్తుంది.
ఎంత ఉంటుందిరా ఈ ఫోను?
ఒక లక్ష మమ్మీ అంతే.
ఓ అంతేనా? డోర్ పక్కన ఒక చీపురు కట్ట ఉంటుంది, తీసుకురా పో.
ఎందుకు మమ్మీ, ఇంతకు ముందే కదా ఇల్లు ఊడ్చినావు, మళ్ళీ ఎందుకు?
ఇల్లుడు అని కాదురా పాడుకో, నీ వీ పగల కొట్టనీకి ఐఫోన్ కావాలా? పైసలు ఏమైనా చెట్ల కాస్తున్నాయా?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
Mummy please mummy.
పోయి మీ డాడీని అడుక్కోపో.
నాకు తెలుసు మమ్మీ, నాకేది కావాలన్నా డాడీ ఇప్పిస్తాడు, నువ్వు కాదు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
డాడీ మీతో ఒకటి చెప్పాలి.
ఏంది?
నాకు ఒక కొత్త ఐఫోన్ కావాలి డాడీ.
ఇప్పుడున్న ఫోన్కి ఏమైంది?
ఈ ఫోన్ సరిగ్గా పనిచేస్తలే డాడీ.
ఎంతుంటుంది ఐఫోన్?
జస్ట్ ఒక వన్ ల్యాక్ డాడీ అంతే.
వన్ లాక్ అంతేనా?
ఇంకా ఎక్కువ ఉంటుంది కానీ నేనే చాలా చిన్న ఫోన్ అడుగుతున్నా డాడీ.
అవునా బేటా?
హా డాడీ.
నా బెల్ట్ ఎక్కడుందో చూడు బేటా, జరా ఒకసారి కనిపిస్తలేదు.
పాయింట్కే వేసుకున్నారు కదా డాడీ.
ఇంకో బెల్ట్ తీసుకురాపో బేటా నువ్వు.
వద్దు డాడీ.
నువ్వు తీసుకొని రాపో బేటా, ఐఫోన్ కావాలన్నావుగా, పో జల్దీ పోదాం.
ఐఫోన్ ఎందుకు డాడీ, వద్దు, ఈ ఫోనే చాలు, ఐఫోన్ కంటే బాగా పనిచేస్తుంది.
ఐఫోన్ కావాలంట ఐఫోన్, చదువుకోవాలా అంటే ఐఫోన్లు కావాలంట.
వామ్మో జర్రుంటే చచ్చిపోతున్నాయి మహేష్ ఎట్లా.